నువ్వు విజయం చూడాలనుకుంటున్నావా? నీ జీవితంలో విజయాన్ని చవి చూడాలని ఆశిస్తున్నావా? చదువులో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారం కావచ్చు, చేతి పనులు కావచ్చు, మరి ఏ విషయంలో అయినా సరే నువ్వు జయాన్ని చూడాలి అంటే ఇదిగో తాళపు చెవి ఒకటి మీకు ఇస్తూ ఉన్నాం. ఏంటి ఆ తాళం చెయ్యి? దేవునిని ఆశ్రయించుట అంటే ప్రార్థన చేయటమేగా. దేవునిని ఆశ్రయించాలి. ప్రభా, నీవుగాక నాకు దిక్కెవరు లేరయ్యా, నీవుగాక నాకు సహాయం వేరొకటి లేదయ్యా. అలా మనం దేవుణ్ణి ఆశ్రయించగలగాలి సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో. దేవుణ్ణి గనక మనం ఆశ్రయించగలిగితే దేవుడే నీ పక్షముగా ఉండి నీకు జయమును ఇచ్చేవాడై ఉన్నాడు. చెప్పకూడదా? Praise the Lord. నిత్యముగా ఆయన నీ పక్షముగా యుద్ధము చేయవాడు, నిత్యముగా ఆయన నీ పక్షంగా పోరాడే దేవుడు, నీకు జయమును ఇచ్చే దేవుడై ఉన్నాడు. నీకు జయమునిచ్చేవాడు ఆయన, జయ జీవితాన్ని అనుగ్రహించేవాడు ఆయన, విజయ పదములో నిన్ను నడిపించుటకు ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ రాత్రి అపజయాల బాటలో ఉండాలని ఆయన కోరుకోవట్లా. నీ జీవితం అపజయాల పాలవ్వాలని దేవుడు కోరుకోవట్లేదు. నువ్వు అడుగు పెట్టిన ప్రతి చోటును నీకు ఇవ్వాలని, నువ్వు చేసే ప్రతి ప్రార్థనకు జవాబును నీకు ఇవ్వాలని, అడుగడుగున నీవు విజయ పదములోనే నడవాలని ఆయన మనసారా కోరుకుంటున్నాడు. అందుకొరకు మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. ఏంటది? మనం దేవునిని ఆశ్రయించే వారిగా ఉండాలి.